నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో తాజాగా బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఏకంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇవాళ బీజేపీ దిగజారుడు రాజకీయాలంటూ కూడా Congress పార్టీ ఇవాళ బీజేపీని కొంత టార్గెట్ చేసి విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. ఏకంగా బండి సంజయ్ వ్యాఖ్యలు చూస్తే కనుక Congress పార్టీని ఇవాళ పాకిస్తాన్తో పోల్చినటువంటి పరిస్థితి. సో ఈ ఎన్నికల్లో ఓట్ల కోసం ఇంత దిగజారుడుతనం అవసరమా బండి సంజయ్కి అంటూ కూడా Congress పార్టీ తీవ్రస్థాయిలో ఇవాళ దుమ్మెత్తిపోస్తుంది. ఈ నేపథ్యంలో బండి వ్యాఖ్యలు ఎట్లా దారితీస్తాయి? మరోవైపు బండి వ్యాఖ్యల ద్వారా బీజేపీ నట్టేట మునిగే అవకాశం ఏమన్నా ఉంటుందా ఎమ్మెల్సీ ఎన్నికల్లో? ఈ వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో ఇప్పటికే సోషల్ మీడియాలో ట్రోలింగ్గా మారుతుంది. మాట్లాడదాం ఏం జరగబోతుంది రాజకీయాల్లో. మనతో పాటు సీనియర్ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే. సార్, బండి సంజయ్ సహజంగా చాలా కాంట్రవర్సీగా ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాడు.
నమస్తే రాజేష్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటి మొన్న తాజాగా చేసినటువంటి వ్యాఖ్య, మీరు Congress ఓటేస్తే పాకిస్తాన్ ఓటేసినట్టే మీరు ఎంచుకోండి అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్య, దాని మీద ఇప్పటికే Congress పార్టీ నాయకులు కూడా పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి అంత స్థాయిలో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందా? లేదంటే ఈయన వ్యాఖ్యలు బీజేపీకి ఏమైనా నష్టం కలిగిస్తాయా?
అంటే నిజానికి ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలో బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు, లేకుంటే చేసిన దుమారము, లేదా మరొక రకమైన భావోద్వేగాలు రెచ్చగొట్టడం ఏదైనా సరే అది అప్పుడు చెల్లుబాటు అయింది. కానీ ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు, అంటే కేంద్ర మంత్రిగా, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్న సమయంలో, ఈ సమయంలో ఆయన ఈ రకమైన కామెంట్స్ చేయడం అనేది సమంజసం కాదు. అండ్ అవగాహన రాహిత్యంతో మాట్లాడాడు అని అనుకోవడానికి కూడా లేదు. ఇక్కడ స్పోర్ట్స్ వేరు అండ్ పాలిటిక్స్ వేరు, రాజకీయ పార్టీలు వేరు. ఇవన్నీ వేరువేరుగా ఉన్నప్పుడు క్రికెట్ సంబంధించిన మ్యాచ్ని ఎట్లయితే మనం భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య ఒక క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఏదైతే ఒక ఉత్కంఠ కొనసాగుతుందో, లేదంటే ఏదైతే ఒక ఆసక్తి జనాల్లో ఉంటుందో, క్యూరియాసిటీ చూసేవాళ్ళకు, బహుశా అట్లా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు దీన్ని తీసుకొచ్చి అన్వయించి భారత్ మాది Bharat India team, Bharat team, so Congress వాళ్ళదేమో పాకిస్తాన్ టీం అని అనడం అంటే ఇది డైరెక్ట్గా రెచ్చగొట్టినట్లే. అంటే ఇది ఒక రకమైన విద్వేషపూరితమైన వ్యాఖ్యలుగానే నేను అనుకుంటున్నా. ఇది హేట్రెడ్ స్పీచ్ అంటాం మామూలుగా ఇంగ్లీష్లో.
అవును అవును
సో హేట్రెడ్ స్పీచ్ అనేది అది సరైనది కాదు. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఈ పార్టీలు పోటీ చేస్తున్నాయి. బీజేపీ చేస్తుంది, బహుజన్ సమాజ్ పార్టీ పోటీ పోటీ చేస్తుంది, Congress పార్టీ పోటీ చేస్తుంది. మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి.
అవును
ఈ మూడు పార్టీలు పోటీ చేస్తున్నప్పుడు మీరు Congress ను పట్టుకొని మీరు పాకిస్తాన్ టీం అని అనడం, పాకిస్తాన్ సంబంధించిన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ పోటీలో?
ఎస్.
అంతా తెలంగాణ వాళ్ళే. అలాగే అందరూ కూడా మన ఇండియన్ సిటిజన్సే కనుక ఇక్కడ పాకిస్తాన్ని పా పాకిస్తాన్తో Congress పార్టీని పోల్చడం అనేది, అట్లాగే బీజేపీని భారత్తో పోల్చడం, అంటే మన ఇండియాతో పోల్చడం అనేది ఏ రకంగా కూడా సమంజసంగా, ఏ రకంగా కూడా సబబుగా మనకు కనిపించట్లేదు.
పైగా అందరికి కూడా ఇండియా పౌరులే అందరూ కూడా. కానీ మొదటి నుంచి సార్ హిందూ నినాదం తీసుకున్నా లేకుంటే దేశాన్ని తీసుకున్నా బీజేపీ పేటెంట్ హక్కులాగా భావిస్తూ ఉంటుంది ప్రతి అంశంలో కూడా. ఎందుకు ఆ తరహా ఇంప్రెషన్కి వెళ్తుంది ఎందుకు అంటే?
ఇప్పుడు వాళ్లకు ఉన్న ఏకైక సిద్ధాంతం హిందుత్వ సిద్ధాంతం అండి. హిందుత్వ ఎజెండా పైనే ఆ పార్టీ నడుస్తోంది, ఆ పార్టీ కొనసాగుతోంది, ఆ పార్టీ సక్సెస్ రేట్ అట్లాగే ఉంది, ఆ పార్టీ స్ట్రైకింగ్ రేట్ అట్లాగే ఉంది. మనం గమనిస్తే అది తప్ప ఒప్ప మంచా చెడ అనేది అది వేరే చర్చ, అది మేధో చర్చ. బట్ ఇక్కడ ఏంటంటే దాన్ని జాతీయవాదం అంటున్నారు. సో జాతీయవాదానికి విరుగుడుగా Congress పార్టీ ఇంకొక సిద్ధాంతాన్ని, ఇంకొక ఆల్టర్నేటివ్ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టలేకపోవడం, కనిపెట్టలేకపోవడం వల్ల Congress పార్టీ ఎప్పుడూ బీఆర్ఎస్ను, బీజేపీని గెలవలేకపోతుంది. బీజేపీ చేతుల్లో ఓడిపోవాల్సిన పరిస్థితులు మనకు సెంటర్లో కనిపిస్తున్నాయి. అట్లాగే నేను ఇంకొకటి చెప్ చెప్పదలుచుకున్నాను, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ టోన్లో అయితే మాట్లాడుతూ ఉంటాడో Congress పార్టీ గురించి, బహుశా అట్లాగే మాట్లాడాలని బండి సంజయ్ కూడా నిర్ణయించుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ ఈ మధ్య కాలంలోనే చాలా సందర్భాల్లో అర్బన్ నక్సల్స్ చేతుల్లో Congress పార్టీ ఉందని ఆయన ఆరోపిస్తూ వస్తున్నాడు.
అవును.
అట్లాగే ఇక్కడ తెలంగాణలో కూడా బండి సంజయ్ కానీ మరికొంతమంది బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతూ వస్తున్నది ఏంటంటే అర్బన్ నక్సల్స్ చేతుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉందని కూడా ఆరోపణలు వచ్చాయి. సో ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే ప్రధానమంత్రి అయినా బండి సంజయ్ అయినా ఇప్పుడు Congress పార్టీ అనేది ఒక జాతీయ పార్టీ, అండ్ దానికి అర్బన్ నక్సల్తో ఆ నక్సల్తో సంబంధాలు ఉంటాయనుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. అప్పుడు నక్సల్ నక్సలైట్ పార్టీ, that Maoist party ఏమో అది బ్యాండ్ పార్టీ. ఇక్కడ Congress పార్టీ ఏమో ఎన్నికల పార్టీ, బీజేపీ ఎన్నికల పార్టీ, ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసే పార్టీ, ఎన్నికల్ని బహిష్కరించే party Maoist party. So urban Naxals అని ఎవరైతే వీళ్ళు ముద్ర వేయ వేయాలనుకున్నారో ఈ అర్బన్ నక్సల్స్ ఎవరిని సపోర్ట్ చేస్తున్నట్టు, మావోయిస్ట్ పార్టీని సపోర్ట్ చేస్తున్నట్టుగా వీళ్ళు ఆరోపిస్తున్నారు. సరే, అదొక కోణం. ఈ అర్బన్ నక్సల్స్గా ఎవరైతే మేధావులు, ఇంటలెక్చువల్స్ అంటే ప్రొఫెసర్స్, ఎవరైతే యూనివర్సిటీస్లో పనిచేస్తున్న లెక్చరర్స్ లేదా స్టూడెంట్స్,
అంటే కొంత భావజాలం ఆ దిశగా ఉంటే ముద్ర వేసేయటం.
కొంత అంటే హిందుత్వవాదాన్ని వ్యతిరేకించిన వాళ్లను అర్బన్ నక్సల్స్గా ముద్ర వేసే పనిలో ఇప్పుడు బీజేపీ బిజీగా ఉన్నట్టు మనకు కనబడుతుంది.
కానీ యాంటీ నేషనలిస్టులు కూడా, ఎందుకంటే నేషనలిస్ట్ కాని వాళ్ళందరినీ కూడా యాంటీ నేషనలిస్ట్ అని కూడా ముద్ర వేస్తున్నారు.
ఈ ఇప్పుడు ఎవరు జాతీయవాదులు, ఎవరు జాతీయవాదులు కాదు. మనం మనకు దీనికి సంబంధించి ఒక బెంచ్ మార్క్ ఏమిటి? ఇప్పుడు నేను యాజ్ ఎ ముస్లింగా నేను నేషనలిస్ట్ అండి, జాతీయవాదిని. ఇప్పుడు మేము ఏదైనా ఎక్కడైనా సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసిన చేయాలంటే కూడా దాని మీద ఏం రాస్తాం? ఇండియన్ ముస్లిం అని రాస్తాం.
ఎస్.
అంటే ఏంటి, భారత జాతికి సంబంధించిన వాళ్ళముగా నేను చెప్తున్నాను, నాకు సంబంధించిన ఎక్స్పీరియన్స్. సో అట్లాగే ఇండియాలో పుట్టి పెరిగిన వాళ్ళు, ఏ కులానికి సంబంధించిన వాళ్ళు, ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా కూడా they are all Indians.
Indians.
అటువంటప్పుడు ఇండియాలో ఉన్న జనాభా జన ప్రజల్ని మీరు కొంత ఇది ఆహ్, నక్సలైట్లకు అనుకూలంగా మాట్లాడితే లేదా ఆహ్, అటువంటివి అంటే హిందుత్వ వాదాన్ని వ్యతిరేకించే వాళ్ళకు అనుకూలంగా మాట్లాడినా వాళ్ళకి తీసుకొచ్చి ఒక స్టాంప్ వేసేసి ఇది అర్బన్ నక్సల్ అనే ఒక ఆరోపణ, లేదంటే ఇప్పుడు వీళ్ళు పాకిస్తాన్ సంబంధించిన మనుషులని ఇంకొక ఆరోపణ. ఈ రకంగా చేయడం వల్ల వాళ్లకు పొలిటికల్గా మైలేజ్ వస్తుందని నాకైతే అనిపించట్లేదు.
సో ఇప్పుడు భవిష్యత్తులో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఒక రోజులో పోలింగ్ ఉండబోతుంది. ఇట్లాంటి సందర్భాల్లో బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఆ పార్టీని కొంత లాభం చేకూరుతుందా లేకుంటే నష్టం వాటిల్లే అవకాశం ఉంటుందా సార్?
అంటే ఇప్పుడు బీజేపీ ఉద్దేశంలో, బండి సంజయ్ ఉద్దేశంలో ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుంది. ఇది పాకిస్తాన్కు అనుకూలమైన పార్టీ కనుక, Congress టీం అంటే పాకిస్తాన్ టీం కనుక, సో భారత్ అనే టీం బీజేపీ కనుక భారత్ భారత్కు ఓటు వేయండి, పాకిస్తాన్కు ఓటు వేయకండి అని చెప్పడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు, బీజేపీ ప్రయత్నిస్తోంది. సో దీంట్లో నే నాకు తెలిసి అయితే బండి సంజయ్ మాట్లాడినా మరొకరు మాట్లాడినా ఈ రకమైన కామెంట్స్ వర్కౌట్ అవుతాయని నేనైతే అనుకోవట్లేదు.
Thank you sir. So ఇది ఖచ్చితంగా బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం తీవ్రస్థాయిలో దుమారం రేపుతున్నాయి. కానీ ఈ వ్యాఖ్యలు ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల మీద కానీ ఓటింగ్ మీద కానీ ఇంపాక్ట్ పడే అవకాశాలు లేదు. ఎంత సెంటి సెంటిమెంట్లను రెచ్చగొట్టినా కూడా పెద్దగా వర్కౌట్ అయ్యే ఛాన్స్ లేదని స్పష్టంగా చెప్పొచ్చు. సో మీరు కూడా బండి సంజయ్ వ్యాఖ్యలు నిజంగానే బీజేపీ పార్టీని ముంచిందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.